యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 18వ తారీఖు సిలువ వేయబడ్డాడా? గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 18వ తారీఖు ప్రపంచమంతా గుడ్ ఫ్రైడే జరుపుతున్నారండి. అది బైబిల్ ప్రకారం కరెక్టా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. గుడ్ ఫ్రైడే గురించి ప్రపంచం యొక్క గ్రుడ్డితనాన్ని మీకు తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 14వ అధ్యాయము 66వ వచనమండి. పేతురు ముంగిట క్రింది భాగములో ఉండగా ప్రధాన యాజకుని పనికత్తెల్లో ఒకటి వచ్చి పేతురు చలి కాచుకొనుచుండుట చూసెను. అతన్ని నిదానించి చూసి, నీవును నజరేయుడగు ఆ యేసుతో కూడా ఉండినవాడవు కావా అనెను. అందుకతడు, ఆయన ఎవడో నేను ఎరుగను, నీవు చెప్పినది నాకు బోధపడలేదని చెప్పి నడవలోనికి వెళ్ళాను. అంతటా కోడి కూశాను. అర్థమైందండి? పేతురు చలి కాచుకొనుచుండుట చూసెను. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడింది ఎండాకాలమా చలికాలమా? మీరు ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడింది ఎండాకాలం ఏప్రిల్ 18వ తారీఖు గుడ్ ఫ్రైడే అయ్యి క్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 18వ తారీఖున సిలువ వేయబడితే ఇక్కడ చూడండి లేఖనం ఏముందో, పేతురు చలి కాచుకొనుచుండుట చూసెను. ఇప్పుడు ఏ కాలంలో చలి కాచుకుంటారండి? శీతాకాలమా ఎండాకాలమా? ప్రపంచమంతా కూడా ఈ యొక్క గ్రుడ్డితనాన్ని బైబిల్ గ్రంథాన్ని చదవక యేసుక్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 18వ తారీఖు గుడ్ ఫ్రైడే ఆ రోజు సిలువ వేయబడ్డాడు అని చెప్పడము ప్రపంచ క్రైస్తవ్యాన్ని వీళ్ళు అసత్యంలోనికి నడిపిస్తున్నారు. లూకా సువార్తలో కూడా చూద్దాం, 22వ అధ్యాయం 56వ వచనం. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురలో అతడు కూర్చుండుట చూసి అతన్ని తేరు చూసి వీడును అతనితో కూడా ఉండినని చెప్పెను. లూకా సువార్తలో కూడా అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురలో అతడు కూర్చుండుట చూసి అతని తేరు చూసి వీడును అతనితో కూడా ఉండినని చెప్పాను. ఆ మంట వెలుతురు ఏంటంటే చలి కాచుకొనుచుండగా ఆ చలి కాచుకునేటువంటి సమయమును కూడా చెప్పిన. అంతలో కోడి కూసాను. కోడి కూసేది ఏ సమయంలో అండి? తెల్లవారుజామున కోడి కూత తెల్లవారినదే అని తెలియచేయటానికి కోళ్ళు కూస్తాయన్నమాట. సరే, ఇంకొక లేఖనం కూడా చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 19వ వచనంలో, పేతురు ద్వారమునొద్ద బయలు నిలుచుచుండెను గనుక ప్రధాన యాజకుని ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వారపాలకులు రాలితో మాట్లాడి పేతురు లోపలికి తోడుకొని పోయెను. ద్వారమునొద్ద కావలి ఉన్న ఒక చిన్నది పేతురుతో, నీవును ఈ మనుషునితో ఈ మనుషుని శిష్యులలో ఒకడు కావా అని చెప్పగా అతడు కాననెను. అప్పుడు చలి వేయుచున్నందున, చూడండి, చలి వేయుచున్నందున దాసులను బంట్రోతులను మంట వేచి చలి కాచుకొనుచు నిలుచుచుండగా పేతురు వారితో నిలువబడి చలి కాచుకొనుచుండెను. యోహాను సువార్తలో కూడా అండి, అప్పుడు చలి ఎవరు బంట్రోతులను మంట వేచి చలి కాచుకొనుచుండగా పేతురు వారితో నిలువబడి చలి కాచుకొనుచుండెను. ఇప్పుడు చెప్పండి, ప్రపంచము గ్రుడ్డితనంలో ఉందో లేదో మీరు చెప్పండి. ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసింది. గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 18న క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడలేదు. వీరికి బైబిల్ గ్రంథము ఏమీ తెలియదు. వీరికి బైబిల్ గ్రంథము తెలియక క్రైస్తవులకు అబద్ధం బోధించి క్రైస్తవ్యాన్ని మోసం చేస్తుందన్నమాట. చెప్పమనండి, ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 18వ తారీఖు సిలువ వేయబడ్డాడని ఈ ప్రపంచంలో ఎవడైనా చెప్పగలరండి? బైబిల్ను వీరు తప్పుగా బోధిస్తున్నారు, తప్పుగా బోధిస్తున్నారు. 31వ వచనంలో పిలాతు మీరతన్ని తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రం చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని అతనితో చెప్పారు. పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజు నీవేనా అని ఆయన అడగగా పిలాతు 4 సార్లు నాకు ఏ దోషము కనిపించలేదని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించారు, పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. ఇతని దగ్గర ఏ దోషము నాకు కనిపించలేదని చెప్పారు. మీరు మీ ధర్మశాస్త్ర ప్రకారం ఆయన సిలువ వేయమని చెప్పారు. మరణశిక్ష విధించమంటే మాకు అధికారం లేదని అతనితో చెప్పారు. మరి సిలువకు అప్పగించారు. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రతి సంవత్సరము వీరు సిలువ వేయుచున్నారు. అసలు ఒకేసారి సిలువ వేయబడ్డాడు క్రీస్తు ప్రభువారు, మరణించాడు, మృతులలో నుండి లేపబడ్డారు. మరలా మరలా సిలువ వేసేవారు ఎవరనగా బుద్ధిపూర్వకంగా పాపము చేసేటువంటి వారు. వారు క్రీస్తు ప్రభువారికి ప్రతి సంవత్సరము సిలువ పండుగ చేస్తున్నారంటే వీరు ప్రతిదినం ఆయనకు సిలువ వేయుచున్నారు. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూసి పరిశుద్ధాత్మతో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావము అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయన అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని నూతనపరచుట అసాధ్యము. వీరు ఎవరు? పాపము చేసేటువంటి వారు క్రీస్తు ప్రభు వారికి మరలా మరలా సిలువ వేయుచున్నారు. అందుకే క్రైస్తవులు అనబడిన వాళ్ళు గుడ్ ఫ్రైడే పెట్టి క్రీస్తు ప్రభు వారికి ప్రతి సంవత్సరము సిలువ వేయుచున్నారు. ఏమండి, కరెక్టా కదా? ప్రతి సంవత్సరము వీరు క్రీస్తు ప్రభు వారికి సిలువ వేయుచున్నారు. అయితే బైబిల్ గ్రంథం ప్రకారం చూస్తే క్రీస్తు ప్రభువారు ఏప్రిల్ 18వ తారీఖున సిలువ వేయబడలేదు. ప్రపంచము గ్రుడ్డితనము. ఈ ప్రపంచ గ్రుడ్డితనం ఎలా ఉందంటే వారికి బైబిల్ గ్రంథం తెలియక, బైబిల్ నేర్చుకోక, ఈ మహానగరంలో మహామాయగాళ్ళకి బైబిల్ తెలుసంట. ఎక్కడ తెలుసండి వీళ్ళకి? ఏప్రిల్ 18వ తారీఖు గుడ్ ఫ్రైడేనా? బైబిల్లో ఉందా? క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడింది శీతాకాలం అని బైబిల్లో ఉంది. చలి కాసు కొనుచుండగాని ఉంది, అంతలో కోడి కూసినని ఉంది. కానీ వీళ్ళు గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 18 క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డాడని చెప్పేసి క్రైస్తవ్యాన్ని అందరినీ తప్పుదోవలోనికి నడిపిస్తున్నారు వీరు. ప్రపంచ గ్రుడ్డితనమైంది ఇది. ఇది ఒక ఇండియా కాదు, అమెరికా వాడు, కెనడా వాడు, ఆస్ట్రేలియా వాడు, యూకే వాడు, ప్రపంచం అంతా కూడా ఏప్రిల్ 18వ తారీఖు క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డాడని చెబుతున్నారంటే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగచేసింది. అందుకే వారికి బైబిల్ గ్రంథం అర్థం కావట్లేదు. వీరంతా వెలుగుదూత వేషం వేసుకొని వచ్చినటువంటి దొంగలు. వీరంతా పగటి వేషగాలు. ఈ పగటి వేషగాలకి బైబిల్ గ్రంథం తెలియదు. ఈ మహానగరంలో ఉన్న మహామాయగాలు, ఈ మాయగాలంతా గుడ్ ఫ్రైడేనని చెప్పి ఏప్రిల్ 18వ తారీఖు అని చెప్పి అసత్యాలు బోధిస్తున్నారు. సహోదరుడా, మళ్ళీ ఈ రోజైనా నీవెందుకు సత్యము తెలుసుకోకూడదు? ఏప్రిల్ 18వ తారీఖున క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడలేదు. గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 18 కాదు, క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినది చలికాలమని మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త 4 సువార్తలలో కూడా క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినది శీతాకాలము అని, చలికాలము అని వ్రాయబడితే వీళ్ళు ఎండాకాలం చేస్తున్నారు. యాక్చువల్లీ ఇది ఎవరు చేసేటువంటిదంటే క్యాథలిక్ వాళ్ళు డిసెంబర్ 25 యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినాడని జరుపుతూ గుడ్ ఫ్రైడే సిలువ వేయబడింది కూడా డిసెంబర్లో. అంటే క్రీస్తు ప్రభువారు ఏంటి ఆ నెలలో పుట్టడము, ఆ నెలలోనే సిలువ వేయబడటము ఏంటని ప్రజలకు అది ఒక రీతిగా అపార్థం చేసుకుంటారని ఈ క్యాథలిక్ వాళ్ళు ఈ గుడ్ ఫ్రైడేను ఏప్రిల్గా మారిస్తే వీళ్ళేం చేశారంటే వీళ్ళకి బైబిల్ తెలియక వాళ్ళని ఫాలో అవుతున్నారు. అందుకని మీరు లేఖనములను పరిశోధించండి.
లేఖనాల్లో చలికాలం అని వ్రాయబడింది. సహోదరుడా, సత్యం తెలుసుకో, సత్యవాక్యాన్ని నేర్చుకో, లేఖనములను అలా ఉన్నవాళ్ళేవో పరిశోధించమని కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.